Kanuka TV. నగరంలో విఐపి రోడ్డు సమీపంలో ఉన్న ఆర్చిడ్ వెల్నెస్ స్పా సెంటర్ అక్రమ కార్యకలాపాలకి జరుగుతున్నాయనే విశ్వసనీయ సమాచారం మేరకు టాస్క్ ఫోర్స్ వారు మరియు మూడవ పట్టణ సిఐ గారు తమ సిబ్బందితో మరియు ఇద్దరు మధ్యవర్తులతో కలిసి పైన పేర్కొన్న ఆర్చిడ్ వెల్నెస్ మరియు స్పా సెంటర్పై దాడి నిర్వహించారు. అక్కడ ప్రభుత్వ నియమాల్ని మరియు నిబంధనల్ని ఉల్లంఘించి అక్రమ కార్యకలాపాలు, వేశ్యావృత్తి నిర్వహిస్తున్నారు. ఆ సమయంలో అక్కడ ఇద్దరు పురుషులు ఉన్నారు. వారు పోలీసులను చూసి భయపడి పారిపోవడానికి ప్రయత్నించారు. ఇన్స్పెక్టర్ వారిని మధ్యవర్తుల సమక్షంలో ప్రశ్నించగా వారు తమ పేర్లని నిందితులుగా వెల్లడించారు. కల్లూరు పవన్ కుమార్ అప్పారావు, వయస్సు 36 సంవత్సరాలు, జానా శ్రీనివాస్, తండ్రి స్వర్గీయ శంకరరావు, వయస్సు 35 సంవత్సరాలు. వారు తమ ఆర్చిడ్ వెల్నెస్ మరియు స్పా సెంటర్కి నిర్వాహకులు, మేనేజర్లని కూడా తెలిపారు. ఈ సెంటర్ కాసిరెడ్డి అరుణ్ కుమార్ మరియు అరుణ్ ఆర్చిడ్ వెల్నెస్ మరియు స్పా యజమానులు పేరు మీద అనుమతులు మరియు పత్రాలు కలిగి ఉంది. ప్రశ్నించగా వారు థాయ్ స్పా మసాజ్ ముసుగులో డబ్బు కోసం మహిళల్ని లైంగిక దోపిడీకి ఉపయోగిస్తున్నారని వెల్లడించారు. అనంతరం గదుల్ని తనిఖీ చేయగా ఒక పురుషుడు మరియు 10 మంది మహిళలు అక్కడ ఉన్నారు మరియు బాడీ మసాజ్ జరుగుతోంది. దీనికి కస్టమర్ల నుండి 3000 రూపాయల నగదు రూపంలో వసూలు చేస్తున్నారు. వారు తమ స్పాలో పనిచేసే వారికి డబ్బులు ఇచ్చి వాట్సాప్ మసాజ్ చేయమని మరియు లైంగికంగా పాల్గొనమని ఆదేశిస్తున్నట్లు తెలిపారు.
అటు ఇటు అటు ఒక ఇద్దరు, ఇటు ఒక ఇద్దరు అలా.
నీకు తెలుసు కదా, కూర్చోబెట్టు కూర్చోబెట్టు సంతు ఉండు. నువ్వేనా? ఎక్కడే?
ఫోన్ చేయి. కుమార్ ఫోన్ చేయి.
ఫోన్ ఫోన్
వాళ్ళందరూ ఇందులోనే ఉన్నారు, ఒకసారి చెక్ చేయాలి. कोई कपड़ा नहीं है इनको.
నేను
అయిపోయింది అయిపోయింది. వద్దండి, బట్టలే ఉండండి సార్. కపడా పెన్.
కపడ కపడా కపడ
కపడా పెన్. వీడియో తీసావా?
जी, ओपन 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 करो। नाम क्या?
సరే.
नाम क्या? टॉवल बांध लो, टॉवल बांध लो।
గేట్ దగ్గర ఎవరు ఉన్నారు?
పకడో పకడో. దొరికింది సేఫ్టీ. సేఫ్టీ.
ఇగో సేఫ్టీ.
ఇగో సేఫ్టీ సేఫ్టీ.
సేఫ్టీ దొరికేలే, సేఫ్టీ దొరికేలే.
దొరికేది.
బాబు బక్సీ ఒకటి టవల్.
वो सब ए टॉवल पहन लो अम्मा, तुम बस टॉवल पहनो।
టవల్ టవల్.
वो तुम्हारा मैं कारण नहीं है, तुम टॉवल पहन लो।
पकड़ो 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 पकड़ो। कोई बात कोई बात।
ए तुम कपड़ा पहनो अम्मा।
కపడా. ఈ కొత్త ఫోన్ ఇది, ఐఫోన్.
ఐఫోన్ నేను పట్టుకుంటాను నేను. तुम एक टॉवल पहन लो।
ఎస్ ఎస్, ఇద్దరు ఇద్దరు ఇదిగో చూడు, యూజ్డ్ కండమ్స్ కూడా ఉన్నాయి.
आप कपड़ा पहनो।
ఇక్కడ ఉంచు.